అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా పెదబయలు మండలానికి రావడం గల కారణం ఏంటంటే, వైఎస్ఆర్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం యొక్క అరాచకాల మీద దృష్టి సారించి వాళ్ళు ప్రజలకు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాల్లో తీవ్రమైనటువంటి వివక్షత చూపుతూ గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా తొంగలో తొక్కి ఈరోజు పరిపాలన చేస్తూ ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు చూసుకున్నట్లయితే ఈరోజు ప్రజలంతా కూడా మరి వాళ్ళు తీసుకున్నటువంటి పథకాలు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏదైతే ఏదైతే ఉందో అది అమలు చేస్తూ ఉన్నటువంటి పథకాలు సక్రమంగా లేదని చెప్పేసి ప్రజలు గగ్గోలు పెడతా ఉన్నారు. దీన్ని ఏంటంటే ప్రజల దృష్టికి ఏవైతే ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి తప్పిదాలు ఉన్నాయో ఆ తప్పిదాలంతా కూడా ప్రజల వద్దకే తీసుకువెళ్ళి ప్రజలకి ఏం అన్యాయం జరుగుతుంది, వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకున్నారు, దానికి దీనికి తేడా ఏంటి, అసలు వైఎస్ఆర్ ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి పథకాల వల్ల లబ్ధి పొందినటువంటిది ఏంటి, వారు లాభ పొందినటువంటిది ఏంటి, అసలు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నష్టపోయినటువంటిది ఏంటి అనేటటువంటిది ప్రతి గడపకు తెలియజేయాలనేటటువంటి జగనన్న గారి యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. సో దాంతో మరి గతంలో లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ మరి రాష్ట్ర పరిధిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటటువంటి ఒక పేరుతో మరి ఒక నినాదంతో ముందుకు వెళ్దామనేటటువంటి ఆలోచన చేయడం జరిగింది. దాంతో రాష్ట్రంలో ఉండేటటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల యొక్క నాయకులు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళ సమక్షంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నియోజకవర్గ స్థాయిలో, అలా జిల్లా స్థాయిలో, అలాగే మండల మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమాలు అనేది చేపట్టడం జరుగుతూ ఉంది. ఆ కారణంగానే ఈరోజు మండల స్థాయి సమావేశం అనేటటువంటిది పెదబయలు మండలంలో జరుగుతూ ఉంది. అలాగే పెదబయలు మండలంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టిన తర్వాత ఆ గ్రామాల్లో ఉండేటటువంటి ఏవైతే ఆ మండలంలో ఉన్న గ్రామాలు ఉన్నాయో గ్రామాల్లో గ్రామ కమిటీలు కూడా ఏర్పాటు చేసి మరి ఆ పథకం యొక్క అంటే మేము వేసుకున్నటువంటి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ప్రతి గడపకు వెళ్ళి వాళ్ళకి జరుగుతూ ఉన్నటువంటి మోసాలు, చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, అలాగే ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎలక్షన్ల ముందు ఏం వాగ్దానాలు చేశారనేటటువంటిది ప్రజలకు చేరువ వేయడం కోసం అని చెప్పేసి కార్యక్రమం అనేటటువంటి చేస్తూ ఉన్నాం.
మరి ఏజెన్సీ ప్రాంతాల్లో వీళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత జీవో నెంబర్ త్రీ అనేటటువంటిది గురిజ గిరిజనుల గుండెకాయ వంటి జీవో. మరి ఆ జీవో సుప్రీంకోర్టు కొట్టివేసిన తర్వాత మరి దాన్ని తిరిగి మేము పునరుద్ధరిస్తాం, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటటువంటి ఏజెన్సీ వాసులకంతా కూడా నిరుద్యోగ నిరుద్యోగాన్ని మేము తీరుస్తాం, జీవో నెంబర్ త్రీ గతంలో ఎలాగైతే ఉండేదో దాని ప్రకారంగానే నూటికి నూరు శాతం ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి చెప్పడం అనేటటువంటి జరిగింది. కానీ మరి వీళ్ళు మోసపూరితమైనటువంటి విధానాలతో ఈ రోజు వరకు ఆ జీవో నెంబర్ త్రీ కానీ లేదా దానికి ప్రత్యామ్నాయమైనటువంటి జీవో కానీ ఎక్కడ కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మళ్ళీ ఇంకా కొత్త విధానం కొంత తీసుకోవస్తూ ఉంది. ఏంటంటే పాపులేషన్ ప్రకారం మేము ఓ రిజర్వేషన్లైనా మేము అమలు చేయడానికి అని చెప్పేసి అనడం అనేటటువంటి జరుగుతూ ఉంది. అయితే మేము ఇక్కడ ప్రధానంగా ప్రశ్నించేది ఏంటంటే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా అనేటటువంటిది ఉంది. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా భూభాగంలో ఆదివాసులకే భూమి మీద హక్కు కానీ ఇక్కడ జీవించే జీవించడానికి సంపూర్ణమైనటువంటి అధికారాలు ఉన్నాయి. అంటే మైదాన ప్రాంతాల్లో వచ్చేటటువంటి గిరిజనేతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ తాత్కాలికంగా ఉండడానికైతే హక్కులు కల్పించారేమో తప్ప ఇక్కడ శాశ్వతంగా గృహాలు నిర్మించుకొని ఇక్కడ జీవించడానికైతే మాత్రం ఎటువంటి హక్కులు లేవు. మరి అలాంటిది వారికి ఎటువంటి ఇక్కడ చట్టాలు వారికి వర్తించినటువంటి పరిస్థితుల్లో G O number GO number three అనేటటువంటిది ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉండేటటువంటి ఆదివాసులకి ఉద్యోగాల్లో పూర్తిగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడంలో ఎటువంటి పరిస్థితి అంటే ఇచ్చేటటువంటి దాంట్లో మరి ఎటువంటి సందేహం పడవలసినటువంటి అవసరం లేదు అని చెప్పేసి నేనైతే భావిస్తూ ఉన్నాను. ఎందుచేతంటే వన్ ఆఫ్ సెవెంటీ అమలు పరిచేటటువంటి ప్రాంతాల్లో గిరిజనులకే సర్వ హక్కులు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వాలే చెప్తా ఉన్నాయి, చట్టాలే చెప్తా ఉన్నాయి, ఏజెన్సీ చట్టాలు. అలాంటప్పుడు గిరిజనేతరులకి ఈ ప్రాంతంలో జీవించే హక్కు లేనటువంటి పరిస్థితిగా మేము భావిస్తున్నాం. ఎందుచేతంటే వాడు పర్మనెంట్గా ఇక్కడ ఇల్లు కట్టుకునేటటువంటి పరిస్థితి వాడికి లేదు. వాడు తాత్కాలికంగా వచ్చి వ్యాపారం చేయడం కానీ లేదనుకుంటే తాత్కాలికంగా ఉండి వెళ్ళిపోయేటటువంటి వ్యక్తులకి ఈరోజు ఈ ప్రాంతంలో ఉద్యోగాలు ఏ రకంగా కల్పిస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తూ ఉన్నాం.